ఒక షార్ట్ మెసేజ్గా మీ ముందుకు రావటానికి మన ప్రభువైన యేసుక్రీస్తు చేసిన సహాయాన్ని బట్టి నేను మన ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని స్తుతించి ఘనపరుస్తున్నాను. అందరు కూడా దయచేసి మీ పనులు ముగించుకొని, వాక్యం ఉన్నది కాబట్టి అందరు కూడా తప్పకుండా ఈ యొక్క లైవ్లో జాయిన్ కావండి. నేను డిసెంబర్ 1 నుంచి కూడా దేవుని యొక్క వాగ్దానాలు, క్రిస్మస్ గురించి కొంతమంది ప్రవక్తలు పాత నిబంధన ప్రవచించారు అన్నమాట. యేసుక్రీస్తు రాకడ గురించి, మెస్సయ్య గురించి ప్రవచించారు వాగ్దానాలు. అవన్నిటిని కూడా నేను డిసెంబర్ 1 నుంచి నేను స్టార్ట్ చేస్తాను. అవన్నీ మీ అందరూ కూడా వాటిలో మీరు పాలు పొంది, తర్వాత వాటిలో తద్వారా మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు గురించి సంపూర్ణ తెలుసుకొని ఇంకా వాక్యాలు మీ అందరూ కూడా బలపడతారని ఆశపడుతున్నాను. డిసెంబర్ 1 నుంచి ఎవరు కూడా ముందు పాత నిబంధన చెప్తాను, తర్వాత కొత్త నిబంధన కూడా చెప్తాను అన్నమాట. అది ప్రతిరోజు కూడా సాయంత్రం పూట, సో మార్నింగ్, ఈవినింగ్ అనుకుంటున్నాను. మార్నింగ్ కొంతసేపు మార్నింగ్, లేకపోతే ఈవినింగ్ అన్నమాట. సో ఏదో మార్నింగ్, ఈవినింగ్ ఒక పూట ఇస్తాను అనమాట. అందరు కూడా ఎవరు కూడా మిస్ కాకుండా మీరు అందరూ కూడా దయచేసి మీరు వాటిలో జాయిన్ అవ్వాలని నేను మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్నామంటే చిన్న ప్రేయర్ తర్వాత నేను షార్ట్ మెసేజ్కి వెళ్తాను అనమాట. జీవం గల దేవా, మీకే వందనాలు తండ్రి. గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అయ్యా, ఈ రోజు నైనా షార్ట్ మెసేజ్ రూపంలో బాబా నాయనా, అయ్యా, ఆన్లైన్ బాబా దేవుని వాక్యాన్ని ధ్యానించిన బాబా ఆశపడుతున్నాను తండ్రి బాబా. ఈ వాక్యాన్ని మీరు మాతో మాట్లాడండి తండ్రి బాబా నాయనా. అయ్యా, తేటగా స్పష్టంగా మీరు వాక్యం మీద మాతో మాట్లాడు బాబా నాయనా. వాక్యం ద్వారా మేము బలపడి బాబా నాయనా, మీకు నీ వాక్యంతో బాబా నాయనా, నీకు నా మరింత దగ్గర రావడానికి మీరు సహాయం చేసి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న పాట పాడతాను. మీ అందరూ ఆ పాట మీకు వచ్చు కాబట్టి మీరు కూడా నాతో ఏకీభవించండి. మీరు కూడా చప్పట్లు కొట్టి దేవుని ప్రభు నామాన్ని మీరు స్తుతించండి, ఘనపరచండి. స్తుతినే పాడెదా యేసయ్యా, స్తుతినే పాడెదా యేసయ్యా, దుర్గమా శైలమా శృంగమా నా సర్వమా, దుర్గమా శైలమా శృంగమా నా సర్వమా, స్తుతినే పాడెదా యేసయ్యా, స్తుతినే పాడెదా యేసయ్యా. నా రాగానికి జీవము నీవే, నా గానానికి ప్రాణము నీవే, నా రాగానికి జీవము నీవే, నా గానానికి ప్రాణము నీవే, నా ధ్యానానికి రూపము నీవే, నా ధ్యానానికి రూపము నీవే, యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, స్తుతినే పాడెద యేసయ్యా, స్తుతినే పాడెద యేసయ్యా. హల్లెలూయా, ప్రైజ్ the lord. So ఈరోజు అందరూ కూడా చూస్తున్నారు కదా, కనపడుతుంది కదా షార్ట్ మెసేజ్ గురించి. ఈరోజు షార్ట్ మెసేజ్గా మనం కోల్పోయిన వాటిని, మన జీవితంలో కోల్పోయిన వాటిని మనం పొందుకోవడం ఎలాగా, అది నీ ఆనందం కావచ్చు, నీ సంతోషం కావచ్చు, లేకపోతే నీ ఆస్తి కావచ్చు, ఏమన్నా కావచ్చు, లేకపోతే నీ స్వాస్థ్యం కావచ్చు, లేకపోతే దేవుని ప్రేమ కావచ్చు, సహవాసం కాబట్టి. నేను షార్ట్ మెసేజ్ అందరూ కూడా నేను చెప్పేది 15 నిమిషాలు కాబట్టి ఎవరు కూడా మీరు డిస్కనెక్ట్ కాకండి, అయిన దాకా చూడండి, మొదటి నుంచి చివరి దాకా అంతా చూడండి. అప్పుడు మీకు దేని వరకు మీకు అర్థమవుతుంది అన్నమాట. మధ్యలో జాయిన్ మీకు అర్థం కాదు కాబట్టి అందరూ కూడా తప్పకుండా లైవ్లో జాయిన్ అయ్యి చూడమని మనవి చేస్తున్నాను. సో అందరూ చూస్తున్నారు కదా ఈ బైబిల్, అందరూ బైబిల్ ఉన్నాయి కదా దేని పెట్టారా. ఈరోజు షార్ట్ మెసేజ్గా సెకండ్ కింగ్స్ 8:6 అధ్యాయం, రాజుల గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతూ గమనించి, ఇది 313వ పేజీ. అందరూ కూడా బైబిల్ తీయాలి. ఏంటంటే ఎవరు కూడా బైబిల్ లేకుండా ఉండకూడదు. ఆన్లైన్ కూడా నేను చదివే వాక్యాన్ని మీరు గమనించాలి, నేను చెప్పే వాక్యాన్ని మీరు చూడాలన్నమాట, బైబిల్లో చూడాలి. కాబట్టి నేను చదువుతున్న చూడండి, 313వ పేజీ 8వ అధ్యాయము, సెకండ్ కింగ్స్ 8వ అధ్యాయము 6వ వచనం. రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియజెప్పెను. కాబట్టి రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశం విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించు పంట యావత్తును ఆమెకు మరల ఇమ్మని సెలవిచ్చెను. దేవుడు ఈ మాటను దీవించును కాక. ఇది ఎక్కడుందంటే ఇది 8వ అధ్యాయం 1 నుంచి 6 దాకా ఉంది. అన్ని చోట్ల మీకు టైం లేదు కాబట్టి నేను ఒక వచనం చదివాను, మిగతా నేనంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా, తద్వారా మీకు అందుకు తెలుసుకుంటారు. ఆ రోజుల్లో ఇశ్రాయేలు పరిపాలన రాజు ఉన్నారన్నమాట. ఆ రాజు ఎప్పుడంటే ఇశ్రాయేలు పరిపాలన రాజు కాలం ఎప్పుడంటే జోరాము రాజు. ఎవరా రాజు పేరు జోరాము. ఆయన ఇశ్రాయేలు రాజు అనమాట. ఆయన ఆహాబు యొక్క కొడుకు. అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఎలీషా అప్పుడు దైవజనుడు అనమాట. ఎలీషా దైవజనుడు, ఆయన శిష్యుడు వచ్చి గెహాజీ. తర్వాత అక్కడ స్త్రీ పేరు ఏమిటంటే సోనామీరాలు. ఆమె పేరు ఏంటంటే సోనామీరాలు. అంటే అది జరిగిన సంఘటన ఎక్కడంటే షూనేము పట్టణం జరిగింది కాబట్టి ఆమె పేరు అయితే బైబిల్ రాయలేదు, అందుకే ఆమె పేరు ఏమంటుందంటే సునేమీరాలు అంటారండి. మీరు గమనించండి my dear brothers and sisters. అప్పుడు ఆ రోజుల్లో దైవజనుడు చెప్తాడు, ఎలీషా చెప్తాడు ఆ స్త్రీకి, అమ్మా ఈ యొక్క ఈ దేశంలో కరువు వస్తుంది, నువ్వు పక్కన ఫిలిస్తీ దేశానికి వెళ్ళు, అక్కడ 7 ఏళ్ళు అక్కడ షెల్టర్ నువ్వు దాచుకో, అక్కడ ఉండు, అక్కడ ఉన్న తర్వాత వాళ్ళ కరువు అయిన తర్వాత నువ్వు తిరిగి నీ యొక్క దేశానికి రా, ఎందుకు ఈ దేశంలో కరువు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళమని చెప్తారు. మరి దైవజనుడు చెప్పిన మాట మరి స్త్రీ వినాలి కదా. మరి అప్పుడు షూనేమీరాలు దైవజనుడి మాటకు, ఎలీషా మాటకు లోబడి పక్క దేశం వెళ్ళిందంట. పక్క దేశం అంటే మన పాకిస్తాన్ కాదు, పక్క దేశం అక్కడ ఆ దేశం ఫిలిస్తీన్ దేశం వెళ్ళిందంట. ఫిలిస్తీన్ దేశానికి వెళ్ళింది ఆ స్త్రీ.
వెళ్ళి అక్కడ ఉందామంట. కరువు వచ్చింది కాబట్టి అక్కడ ఉండి 7 ఏళ్ళు అక్కడ ఉందామంట. ఈ 7 years stayed there. అక్కడ ఉన్న తర్వాత మళ్ళీ కరువు అయిన తర్వాత మళ్ళీ ఆ స్త్రీ మళ్ళీ తిరిగి తన దేశానికి వస్తుందన్నమాట. వచ్చినప్పుడు అవి ఏమైంది మరి? 7 ఏళ్ళు కదా. ఈ రోజున మనం ఒక సంవత్సరం మనం లేకపోతేనే మన ఇల్లు కబ్జా చేస్తున్నారు, మన ఆస్తులు లాగేసుకుంటున్నారు. తర్వాత మనకు ఇంక రకరకాలైన జరుగుతూ ఉంటాయి, తెలుసు కదా. ఇక్కడ మనకంటే ఒక రోజు మనకి ఒక 6 నెలలు మనం లేకపోతేనే చాలా భయంకరంగా ఉంటుంది మన పరిస్థితులు. ఇల్లే లాగేసుకుంటున్నారు, మీ పొలాలు లాగేసుకుంటున్నారు, తర్వాత మీ ఉద్యోగం కూడా ఏదో ఎసరు పెడతారు కదా. దేని పెట్టారా అప్పుడు జరిగింది మాట. అప్పుడు ఎప్పుడైతే ఆ స్త్రీ 7 ఏళ్ళు అక్కడ ఉండి వచ్చిందో, అక్కడ రాగానే తన ఇల్లు లేదు, తన భూమి లేదు, ఏమీ లేదు. అప్పుడు ఏం చేయాలి మరి? అప్పుడు దైవజనుడు చెప్పాడు, దైవజనం ఆమె ఆశపడుతుంది అన్నమాట. అప్పుడు ఏంటంటే అప్పుడు ఎలీషా గారు గొప్ప దైవజనుడు కాబట్టి ఆయన మాటకి ప్రజలు రాజులు కూడా లోబడేవారు. దేవుని స్తోత్రం చెప్పండి వాళ్ళు. నువ్వు దేవుగా నువ్వు జీవగల దేవుని సంఘం నాటపడ్డా దేవుని పెట్టారు. మీరు దేవుడు మీకు మీ పక్షం ఉంటాడు, మీ పక్షాన్ని ఎప్పుడు దేవుడు మీతో ఉంటాడు. మీకు ఏ కష్టమైనా కానీ ఇప్పుడు ప్రభు మీతో తోడుగా ఉంటారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నా జీవంగా సంఘం నాటపడండి, తద్వారా మీరు గొప్ప దేవుని మీరు పొందుకుంటాం. ఆ రోజు అండోరు మరి కదా, ఆ స్త్రీ అండోరు శూన్యం అండ వచ్చేసి అప్పుడు ఎవరు మనకి అప్పుడు దైవజని ఎలీషాని, అప్పుడు దైవజన ఎలీషాను ఆమె చెప్తారన్నమాట. అప్పుడు ఆమె అక్కడ వస్తుంటే అప్పుడు ఆ రోజు ఒక సంబరం జరుగుతుందంట. రాజు దర్బార్ జరుగుతుంది కదా, రాజు దర్బార్లో రాజు అడుగుతున్నాడంట, ఎవరండి ఈయన ఎలీషా అంత గొప్ప ప్రవక్త, ఆయన అంత అద్భుతంగా జరుగుతుందని చెప్పేసి ఆ శిష్యుని అడుగుతున్నాడంట, గెహాజీని అడుగుతున్నాడంట. గెహాజీ అప్పుడు ఎవరున్నారు రాజు దర్బార్లో? రాజు అని గెహాజీ ఉన్నారు. అంటే అప్పుడు గెహాజీ చెప్తున్నాడు, అవునండి మా దైవజనుడు చాలా గొప్పవాడు, ఆయన శూన్యప్రాయనే ఆమె గర్భాన్ని తెరిపించారు, కుమారునికి ఇచ్చారు, దయచేశాడు. తన కుమారుని చనిపోయినా కానీ ఆ కుమారుని తిరిగి ఆయనకి చనిపోయిన కుమారుని లేపించారు. అంత దైవజన మా దైవజనుని ఆయనకి అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నమాట. గెహాజీ వచ్చేసి రాజుకి. అప్పుడు అదే టైంలోనే స్త్రీ వచ్చేసిందంట, అయ్యా నేను ఎక్కడికో వెళ్ళాను అయ్యా, నా రాగా నా పొలం లాగేసుకున్నారు, నా యొక్క ఇల్లు లాగేసుకున్నారు, అయ్యా నా పంట ఎంత పోయింది చెప్పేసి ఆ స్త్రీ గోల గోల పెడుతుందంట ఈ యొక్క రాజుకి సమక్షంలో. అప్పుడు తెలుసు కదా రాజు కూడా ఎలీషా అంటే భయం. ఎలీషా ఎందుకు భయం అంటే ఎలీషా దైవజనుడు, దైవజనుడు అంటే ఆయనకు దేవుని మాట లోబడినవాడు, దేవునికి ప్రజల మధ్య ఎలీషా ఉండమాట. అప్పుడు ఆ స్త్రీ పక్షం ఎవరున్నారు? మన ప్రభు యేసుక్రీస్తు ఆ పక్షాన్ని ఉన్నాడు. అప్పుడు రాజుకి ఆజ్ఞ ఇయ్యగా అప్పుడు రాజు అంటున్నాడు, అమ్మా నువ్వు వెళ్ళావా, నీకు ఒక ఎంక్వైరీ చేస్తాను, నీకు ఒక అధికారి నియమిస్తాను, మిదించేసి అమ్మా నువ్వు కోల్పోయావా, నువ్వు కోల్పోయిన ఇల్లే కాదు, నువ్వు కోల్పోయిన భూమే కాదు, 8-7 సంవత్సరాలు నువ్వు కోల్పోయిన పంట నష్టం కూడా నీకు ఇస్తాను చెప్పి దేవుని స్తోత్రం చేయని పెట్టారా. So our God is restoration. మన గాడ్ మన ప్రభువు యేసుక్రీస్తు ఏమంటే ఆయన తిరిగి దయచేసేవాడు. అదే దయచేసి అంటే నువ్వు ఆస్తి కోల్పోవచ్చు, నువ్వు ఉద్యోగం కోల్పోవచ్చు, నువ్వు భూములు కోల్పోవచ్చు, తర్వాత నీకు సంతోషం కోల్పోవచ్చు, ఆనందం కోల్పోవచ్చు, సంఘ సహవాసం కోల్పోవచ్చు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కోల్పోయావా? నువ్వేం భయపడక్కర్లే. నువ్వు దేవుని సన్నిధిరా, మన ప్రభువైన యేసు సన్నిధికి వచ్చి కన్నీరు కార్చు, ప్రార్థన చేయి. నువ్వు ఏమైతే కోల్పోయావు, నువ్వు ప్రేమ కావని, నువ్వు దేవుని యొక్క దేవుని సంఘాన్ని కానీ, తర్వాత ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, నీ యొక్క ఏదైనా కానీ నువ్వు కోల్పోయా, నీ భూములు కోల్పోయా, ప్రభు సన్నిధికి రా, ప్రభు కన్నీరు కార్చు. దేవుడు మన దేవుడు సమస్తాన్ని కోల్పోయి తిరిగి ఇచ్చే దేవుడు. దేవుని బిడ్డలారా, ఆ రోజు ఆ స్త్రీకి శూన్యం ఏమిచ్చారంటే తను కోల్పోయిన ఇల్లే కాదు, ఇల్లు పొలంతో పాటు 7 ఏళ్ళు పంట నష్టం ఇచ్చింది. దేవుని బిడ్డలారా, 7 ఏళ్ళు పంట నష్టం అని తెలవండి. మరి ఎంత డబ్బు వచ్చింది ఆమెకి? ఆమె కోల్పోయింది ఒక వంతు కావచ్చు. ఆమె కోల్పోయి 1 రూపాయి అయితే దేవుడు ఎంత ఇచ్చాడు? 100 రూపాయలు ఇచ్చాడు అనమాట. అంటే 100 టైమ్స్ ఇచ్చాడు. అంత గొప్ప తన యొక్క తిరిగి పొందుకుంది దేవుని బిడ్డలారా. అలాగే మీరు కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నారు ఈ రోజులో. My dear brothers and sisters, all my families, all my sisters and brothers, మీతో దేవుడు మాట్లాడుతున్నారు. నువ్వు కోల్పోయావా? ఆ రోజు యోబు కూడా సమస్తాన్ని కోల్పోయాడు యోబు. కానీ యోబు ఆయన యథార్థత వదలలే, దేవుని విశ్వాసం అనేది ఏమాత్రం తగ్గలే యోబుకి. యోబు దేశానికి వచ్చి కన్నీరు కార్చాడు, అనేక శ్రమలు పొందాడు. తన భార్య కూడా అవమానపరిచింది యోబుని. ఇంకెందుకే నువ్వు ఇంకా నీ దేవుని నువ్వు ఏరుకుంటా ఉంటావు, దేవుని నువ్వు వచ్చి ఆ దేవుని దూషి చనిపోవాలని చెప్పింది. కానీ యోబు వచ్చేసి ఆయన విశ్వాసం వదలలేదు, యథార్థం వదలలేదు. యోబు చివరికి ఏం చేశాడు? కోల్పోయిన దానికి రెండంతల, he has got 2 times of the blessings. కోల్పోయిన దాన్ని తిరిగి రెండెట్లు పొందుకున్నాడు ఆ రోజుల్లో యోబు. మీరు కూడా దేని పెట్టారా? మీరు ఆనందం కోల్పోయావా? మీ సంతోషం కోల్పోయావా? ఏమేమి కోల్పోయా? మీరు భయపడక్కర్లే, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీ దేవుని సన్నిధికి రండి. మన ప్రభువైన యేసు సన్నిధికి వచ్చి ఆ సన్నిధి మీరు కన్నీరు కార్చండి. మన దేవుడు గాడ్ ఆఫ్ రెస్టరేషన్, కోల్పోయిన సమస్తాన్ని మీకు తిరిగి ఇచ్చే దేవుడు. దేవుని పెట్టారు. ఆ రోజు యోబు అలా పొందుకున్నాడు, శూన్యమైన స్త్రీ అలా పొందుకుంది. దావీదు కూడా తన భార్యల్ని, తర్వాత తన యొక్క శిష్యులందరినీ కూడా వాళ్ళందరూ తీసుకెళ్ళిపోతారు శత్రువులు వచ్చేసి. అప్పుడు దావీదు కూడా కన్నీరు కారుస్తాడు. అప్పుడు దావీదు కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దావీదు యుద్ధానికి వెళ్తాడు. యుద్ధంలో దావీదుకి దేవుడు తోడుగా ఉండి తను కోల్పోయిన భార్యలందరినీ ఎక్కడైతే చెరపట్టిపోయారు భార్యలను చెరకు తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ భార్యలందరినీ వాళ్ళని వీళ్ళందరూ దేవుడు వాళ్ళకి అప్పచెప్పి తీసుకుని వచ్చేది దేని పెట్టారు. నువ్వు కూడా దేని పెట్టి మీ జీవితాలు కోల్పోతున్నావు దేని పెట్టారా? మీరేం కంగారు పడక్కర్లేదు. మీ దేవుని సన్నిధికి రాండి. మీరు మీ దేవుని సన్నిధిలో ఏదైనా ఆనందం కోల్పోయావా, నువ్వు దేవుని సన్నిధి కూడా రా, ప్రభు ఆయన సన్నిధికి రా, ఆయన కన్నీరు కార్చు ప్రార్థించి మా దేవుడు కోల్పోయిన వాటిని అన్నిటి కూడా తిరిగి not only కోల్పోయిన దాన్ని ఒకటైతే ఒక వంతు అయితే మీకు 2 times God will bless you. మీకు రెండోతులు మీకు ఆశ్రయం దయచేసి దేని పెట్టారు. ఆడు శూన్యమేడారు కూడా కోల్పోయిన ఒక ఇల్లు ఆస్తి కావచ్చు, తన ఇల్లు భూమితో పాటు 7 సంవత్సరాలు పంట నష్టం కూడా పొందుకోండి. అంటే వడ్డీ సహా దేవుడు ఇచ్చాడు దేని పెట్టారు. వడ్డీ ఎంత వడ్డీ వేసిందంటే మరి 7 సంవత్సరాలు వడ్డీ అంటే ఎంత పడుతుంది మరి పంటలకి? పంట ఎంత పంట పంట కోటి పండొచ్చు, కానీ 10 కోట్లు ఇప్పుడు దేవుని పెట్టారు. మీరు కూడా దేవుని విశ్వాసం ఉంటే దేని పెట్టారా?
దేవుని సన్నిధికి రండి, కన్నీరు కార్చండి, మొరపెట్టండి. అప్పుడు మీకు దేవుడు ఏదైతే మీరు కోల్పోయారో మీకు 2 టైమ్స్ ఆయన మీకు దయచేసి మీ జీవితాలు గొప్ప దీవెనలతో నింపును. దేవుడు ఈ మాటని దీవించును గాక. ఆమేన్. God bless you all. నేను చిన్న పాట పాడుతున్న తర్వాత మీ ప్రార్థన చేస్తాను, ఎవరు కూడా మీరు డిస్కనెక్ట్ కావద్దు. అదనమాట. స్తుతినే పాడేద యేసయ్యా, స్తుతినే పాడేద యేసయ్యా, దుర్గమా శైలమా శృంగమా నా సర్వమా, దుర్గమా శైలమా శృంగమా నా సర్వమా, స్తుతినే పాడేద యేసయ్యా, స్తుతినే పాడేద యేసయ్యా. నా కీర్తనకు కర్తవు నీవే, నా ప్రార్థనకు అర్థము నీవే, నా కీర్తనకు కర్తవు నీవే, నా ప్రార్థనకు అర్థము నీవే, నా స్తోత్రానికి పాత్రుడ నీవే, నా స్తోత్రానికి పాత్రుడ నీవే, యేసయ్యా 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 యేసయ్యా. జీవం దేవా, అయ్యా ఈరోజు సాయంకాలం తండ్రి ఎంతవరకు బాబా మీరు మాతో మాటని ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా కోల్పోయిన వాటిని బాబు నాయన మాకు తిరిగి ఇచ్చే దేవుడా తండ్రి బాబా. అయ్యా నీకే యేసయ్యా, నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. ఆ రోజు నాయన యోబు నాయన తను కోల్పోయే సమస్యను కోల్పోయినా కానీ బాబా నీ యథార్థ హృదయం ఉంచి బాబు నాయన నేను విశ్వాసం దేవుడు యోబుకి బాబా అయ్యా 2 టైమ్స్ బ్లెస్సింగ్ ఇచ్చావు తండ్రి బాబా. ఎన్నంత ఆశ మీద దయచేస్తాను బాబా. ఆ రోజు శూన్యమేడాలు కూడా బాబు నాయన తన కరువు కన్నప్పుడు 7 సంవత్సరాలు బాబు నాయన తన కోల్పోయిన మొత్తం బాబా తన ఇల్లుతో పాటునైనా అయా పొలము తర్వాత నాయన పంట నష్టం కూడా ఇచ్చావు తండ్రి బాబు నాయన. అయ్యా దావీదు కూడా తన భార్యని బాబా తన పిల్లలను అందరూ కూడా చెరలో తీసుకెళ్ళిన దావీదుని కూడా బాబు నాయన గొప్ప విజయాన్ని ఇచ్చి బాబు నాయన దావీదుని తన పిల్లల్ని తన భార్యని బాబా తన ప్రజలను పోటు అందరి సమస్య ఇచ్చావు తండ్రి బాబా. మీకు అందరూ తెలుసు బాబా. అయ్యా నేను అయ్యా మా పోగొట్టుకు అయ్యా అలాగే బాబా మా జీవితాలు బాబు నాయన మేము పోగొట్టుకున్న ఆనందాన్ని బాబు నాయన అయ్యా మాకు లేదయ్యా తండ్రి బాబా. అయ్యా మా జీవిత సంతోషం లేదయ్యా బాబు నాయన, మా జీవిత సంఘ సహవాసం లేదయ్యా యేసయ్యా. అలాగే బాబు నాయన మేము ఏవైతే మేము కోల్పోయాం తండ్రి బాబు నాయన అది నీ ప్రేమ కావచ్చు నాయన, అయ్యా నీ సంతోషం కావచ్చు, ఆనందం కావచ్చు నాయన. జీవ సంఘంలో కూడా మేము నాటబడలేదయ్యా. అయ్యా మాలో మంచి జీవ సంఘాన్ని మాకు ఇవ్వమంటే తండ్రి బాబా. అయ్యా మేము నాయన మా శ్వాసం ఇచ్చిన మా పొలాన్ని బాబా అయ్యా లాగేసుకున్నారయ్యా బాబా. అయ్యా మా పక్షాన్ని ఉన్నవాడు నీవే యేసయ్యా. అయ్యా నీవే బాబు నాయన. అయ్యా మా బీదల పక్షం ఉండేవాడు దేవుడు నీవే తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డల బాబు ఈరోజు నాయన అయ్యా ఆనందము అయ్యా ప్రేమ సంతోషము, సమాధానం బాబు నాయన ఆస్తులు కోల్పోయారు బాబా. ఆ బిడ్డల పక్షం నీవే నాయనా పోరాడు బాబా, మా పక్షం యుద్ధం చేసి నాయన. అవి మేము కోల్పోయిన వాటి అన్నింటి బాబు నాయన, అయ్యా మేము ఆ కోల్పోయిన అన్ని బాబా మేము తిరిగి నాయన పొందుకునే సామర్థ్యాన్ని మాకు ఆ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఆన్లైన్ ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు బాబా నాయన, అయ్యా నాయన వాళ్ళ బాబా ఏ కొరత అయ్యా అవసరం బాబా లోటుతో లేమితో వచ్చే నీ సన్నిధి బాబా బిడ్డలందరూ బాబా నాయన వాళ్ళని సంతృప్తిపరిచిన నాయన మెండైన దేవుని బాబా బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా నాయన. అయ్యా ఆన్లైన్ ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ బాబా, అయ్యా నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ బాబా నాయన, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు, అవ్వలు, తాతలు, బంధువులు, మిత్రులు, శత్రులు ప్రతి ఒక్కరు బాబు నాయన, అయ్యా బిడ్డలు వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లో తోడుకొని సహాయం చేసి బాబు నాయన. అయ్యా నాయన అయ్యా వారి మార్గాన్ని కృప చూపుతారండి బాబా. బిడ్డలందరూ బాబా గొప్ప దీవెన పొందుకొని మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా నాయన కొంతమంది నాయన అయ్యా చదువుకునే బిడ్డలు బాబా మంచి జ్ఞానం తెలివి దయచేసి బాబా వాళ్ళకి మంచి నాయన చదువులు ఇచ్చి బాబా గొప్ప ఇంజనీర్స్గా, డాక్టర్స్గా వాళ్ళు నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా కొంతమంది నాయన బాబు నాయన ఓ వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా లేక అనారోగ్యం ఉన్నారు తండ్రి బాబా. అనారోగ్యం ఉన్న బిడ్డలందరూ బాబు నాయన చేసిన వాళ్ళకి నాయన వారి ముట్టి బాబు నాయన సంపూర్ణ స్వస్థత మీరు దయచేసి బాబా వాళ్ళకి మంచిగా దయచేసి బాబా బిడ్డలందరూ బాబా నీ నామం బాబా సాక్షి బిడ్డలకు జీవితం సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి అయ్యా. అయ్యా కొంతమంది పరిచయాలు బాబు నాయన బలంగా వాడుకొని కోరికతో ఉన్నారు బాబు నాయన. అటువంటి బిడ్డలకు బాబు నాయన వాళ్ళు ఇంకా నాయన నీ సువార్త పరిచయాలు బాబా బిడ్డలు బలంగా వాడుకొని బాబు నాయన నాయన మంచి నాయన వాళ్ళ నాయన ఒక మంచి యోధులుగా నాయన ప్రార్థన యోధులుగా నాయన మీరే తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబు నాయన. అయ్యా అయ్యా అలాగే బాబు నాయన ఇంకా నా బిడ్డలకు బాబు ఏది అవసరం బాబా మీరు ఎరుగున్న తండ్రి బాబు నాయన. ఆన్లైన్ పని ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన అయ్యా వాళ్ళకి మరుగైంది ఏది నీకు లేదా యేసే బాబా బిడ్డలకు అవసరం మీరు గుర్తించి బాబా వాళ్ళ జీవితాలు బాబా ఎన్నో రాష్ట్రం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నారు బాబా. కోల్పోయిన వాటిని వాళ్ళందరూ బాబు నాయన తిరిగి పొందుకోవడానికి బాబా మీరు సహాయం చేసి బిడ్డలు బాబా గొప్ప దీవెనలు పొందుకు సహాయం చేయని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా మా ఇండియా దేశం తన ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ బాబు నాయన అయ్యా ప్రజలు నాయన మంచి ఆరోగ్యం దయచేసి బాబా అయ్యా ప్రజలకు మంచిగా పంటలు పడి మంచి వర్షాలు పడి ప్రజలందరూ బాబు నాయన అయ్యా మంచి ఆరోగ్యం బాబు శాంతి సంతోషం చేయండి మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నాను బాబా. అధికారులు కూడా బాబా మీరే బాబా మంచి ఆరోగ్యం దయచేసి బాబా అధికారులందరూ మీరు తోడుగా ఉండి బాబు నాయన అయ్యా అధికారులందరూ ప్రజల కోసం మంచి పనులు చేయడం సహాయం చేసి బాబు నాయన. అయ్యా అధికారులు ప్రజలు బాబా మంచి ఆరోగ్యం దయచేసి బాబు నాయన మంచి ఆరోగ్యం దయచేసి బాబు నా శాంతి. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు అంత వాక్యం అయిపోయింది కాబట్టి నేను క్రిస్మస్ ఇంకా రేపు ఈ వారం పాట లేదు, మామూలుగా నెక్స్ట్ వీక్ ఇస్తాను. అందరూ కూడా మీరు క్రిస్మస్ యొక్క నేను మెసేజ్ స్టార్ట్ చేస్తే కాకండి, ఎందుకంటే క్రిస్మస్ వాగ్దానాలు మన పాత నిబంధన గ్రంథంలో దాదాపు చాలా ప్రవక్తలు ప్రవచించారు. ప్రభు యొక్క యేసుక్రీస్తు అక్కడ మెస్సీ వస్తాడు, ఆయన లోకరక్షకుడు, ఆయన మన ఆపద్ బాంధవుడు, పాపరక్షణ చాలా ప్రవచించారు. ముందు మేము పాత గ్రంథం తర్వాత చెప్తాను, తర్వాత కొత్త గ్రంథాన్ని కూడా దేవుని వాగ్దానం చెప్తాను. ఎవరు కూడా డిసెంబర్ 1 నుంచి మీరు మిస్ కాకండి. తర్వాత డిసెంబర్ 1 నుంచి కూడా ఆ రెండు పాటలు కూడా మీ అందరూ కూడా పాట వినండి క్రిస్మస్కి. తర్వాత 3 పాటలు ఇస్తూనే ఉంటుంది. తర్వాత మీ యొక్క ఈ పరిచర్య మీకు ఆనందంగా సంతోషంగా ఉన్నట్టయితే, మీరు మీ దీవెన పొందినట్టయితే పరిచర్యను ప్రోత్సహించండి. తద్వారా మీరు గొప్ప దీవెనలు దేవుని పొందుకుంటారు. మీ ఇచ్చే ప్రతి ఒక్క కానుక కూడా అది సువార్త పరిచర్యకు వాడబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఇంక రేపు ఎల్లుండి లేదు, మన శనివారం వచ్చి మన యూట్యూబ్ లైవ్లో జాయిన్ అవుదాం.
రాసుకోండి. తద్వారా మీరు దేవుని యొక్క జీవం గల వాక్యం కాబట్టి వాక్యంలో మీరు గొప్ప దీవెన మీరు పొందుకోవాలని, మీ జీవితాల్లో ప్రభు అనేకమైన గొప్ప క్రియలు చేసి మీ క్రిస్మస్ మీ హృదయాన్ని పరిశుద్ధపరచుకొని, సంతృప్తి పరుచుకొని, మీ క్రిస్మస్ని అయా మంచి ఆరాధన ప్రభుకి ఇష్టంగా మీరు జరుపుకొని ప్రభు ద్వారా మీరు గొప్ప దీవెన పొందుకోవాలని, మన ప్రభువైన యేసుకి మీ జీవితాలు గొప్ప జీవితాలు మేలులు చేయాలని ఆశపడుతూ నేను ఈ వాక్యం ముగించినాను. Bless you. Praise the Lord.